దళిత మహిళలనై నన్ను సస్పెండ్ చేశారు. కనీసం సంజాయిషీ నోటీస్ కూడా ఇవ్వలేదు. సరైన కారణం లేకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వైఎస్ఆర్ పార్టీ నేతల అహంకారానికి నిదర్శనం. మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన నన్ను అదే ఎన్నికల్లో పోటీ చేసి డిపాజిట్ కోల్పోయిన వ్యక్తి చేత సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించడం విడ్డూరంగా ఉంది. శనివారం సాయంత్రం నర్సీపట్నంలో ఆదిలక్ష్మి, వైసీపీ సీనియర్ నేత జి నాగేశ్వరరావు విలేకరులతో మాట్లాడారు. తనతో పాటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు పాల్గొన్న మున్సిపల్ సమావేశానికి వచ్చిన మాజీ వైస్ చైర్మన్ గొరుసు నరసింహమూర్తిని ఎందుకు సస్పెండ్ చేయలేదు? ఆయన అగ్రవర్ణానికి చెందిన వారనే కదా మీరు భయపడ్డారు. చిన్న పిల్లల చేతిలో చాక్లెట్లు పెట్టినట్లు చైర్మన్ పదవి ఇచ్చారు. ఎవరికో అధికారం దక్కడం ఇష్టం లేక నర్సీపట్నం మున్సిపాలిటీ ఎస్సీ మహిళకు రిజర్వ్ చేసి పదవిని మాత్రం మీరే అనుభవించారు. కమిషనర్ను, అధికారులను మీ ఇంటికి రప్పించుకొని మీరే వర్కులకు ప్రతిపాదన చేయించుకొని కొబ్బరికాయలు మాత్రం నాతో కొట్టించేవారు. ఏరియా హాస్పిటల్ వద్ద డ్రైనేజీ బాగోలేదని కౌన్సిల్లో సభ్యులు ప్రస్తావించినప్పుడు పదిహేను లక్షల రూపాయలు డ్రైన్ కోసం కేటాయిస్తే సొంత పార్టీ కౌన్సిలర్లని నాపై ఎగదోశారు. నేను నా సోదరుడు జిఎన్ఆర్ స్వయంగా మీ వద్దకొచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకున్న మీరు కనుకరించలేదు. అనకాపల్లి ఎంపీ సత్యవతి మున్సిపాలిటీకి కోటి యాభై లక్షల నిధులు కనీసం నాకు సమాచారం ఇవ్వకుండా మీరే ప్రతిపాదించారు. ఈ విషయం మాజీ ఎంపీ సత్యవతి గారు ఫోన్ చేసి చెప్పేదాకా తనకు తెలియదని అన్నారు. ఎంటెక్ చదివిన తనను ముందస్తు ఒప్పందమని చెప్పి బలవంతంగా చైర్పర్సన్ పదవి నుంచి రాజీనామా చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. నా సోదరుడిని అనేక రకాలుగా వేధించారని, ఆ వేధింపులను భరించలేక తాను రాజీనామా చేసేలా మీరు ఒత్తిడి తేలేదా అని నిలదీశారు. మాజీ ఎమ్మెల్యే గణేష్ పై ఎవరైనా విమర్శలు చేస్తే వారిని నేరుగా విమర్శించలేక మా దళిత నాయకులను అడ్డుపెట్టుకొని విమర్శలు చేయిస్తారని ఆదిలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. అభివృద్ధి విషయంలో పార్టీలు చూడడం, కులం చూడడం, మతం చూడడం అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాటలను తాను పాటించనని చెప్పారు. తనను తన సోదరుడిని ఎన్ని రకాలుగా అవమానించినా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడలేదని, తనను సస్పెండ్ చేయడం ఆవేదన కలిగించిందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము గత రెండు వేల పదకొండు నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి ఇరవై ఒకటిలో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము. అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ఆర్ నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి.
అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఒక వ్యక్తిని, అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావట్లేదు. సిద్ధాంతమే ప్రాతిపదికగా నడిచే ఏ రాజకీయ పార్టీకైనా కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజాయిషి కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది, సంజాయిషి తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని, పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం నర్సీపట్నం వైఎస్ఆర్సీ పార్టీ అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తా ఉంది. నేను గత ఇరవై ఒకటిలో మున్సిపల్ చైర్మన్గా టూ ఇయర్స్ చైర్మన్గా కొనసాగాను. అదేవిధంగా తర్వాత కౌన్సిలర్గా కొనసాగుతా ఉన్నాను. ఈ గత నెల ముప్పై ఒకటో తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు పంపించడం జరిగింది బడ్జెట్ సంబంధించి. సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అవ్వకూడదని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో నేను అటెండ్ అయ్యాను. సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు స్టేజ్ మీద ఉన్నారు. సో నేను వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఆయన ఒకటే అడిగారు, ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గొలుసు నరసింహమూర్తి గారు కూడా రావడం జరిగింది. సో పక్క ఆ మీటింగ్కి మేమిద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి అగ్రకులస్తులు అవనివ్వండి, ఆయనకున్న బలగం అవనివ్వండి, దానికి భయపడి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారో, లేదంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాననో, లేదంటే నేను దళిత మహిళను, ఒక మహిళగా ఉన్నాననో మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు. ఎంతవరకు సమంజసం ఇది? నేను గత చైర్మన్ గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించి పార్టీని ఇప్పుడు వీడే క్రమశిక్షణ రాహిత్యమైన చర్యలు చేస్తున్నారు అంటున్నారు. సో ఎటువంటి నేను చర్యలు నేను చేశానో నాకు అర్థం కావడం లేదు. నా నాకు పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది, పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి పార్టీకి వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు అన్నారు. సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి. సో అదే చైర్మన్ పదవి, సంతోషం. సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో, ఎవరిని ఎవరికి కళ్ళు వేయాలనే ఉద్దేశంతో ఆ చైర్మన్ పదవి తీసుకొచ్చారో అందరికీ తెలుసు నర్సీపట్నంలో. సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మహిళా సాధికారతలో భాగంగా రిజర్వేషన్ల ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది. సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుకున్నారు. సో ఏ ఒక్క సబ్జెక్ట్ తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని, డిఈ ఏఈని, డిఈని మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్లను అనౌన్స్ చేసేసుకొని నా చేతి సంతకం పెట్టించినట్టు తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించేవడం జరుగుతుండేది. ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఇరవై రెండులో ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము, so Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటిన్నర ఇచ్చాను, సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందమ్మని వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించి అనుభవించారు అంటున్నారు కదా, సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులకు కూడా నేను పోరాడి చేయాలని ఒకే ఒక ప్రాతిపదికను మీరు నడిపించారు ఈ ఈ కౌన్సిల్ మున్సిపాలిటీ. సో అభివృద్ధి వైపు మీరు సపోర్ట్ చేయాలి. ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా, ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము, so Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటిన్నర ఇచ్చాను, సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందమ్మని వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించి అనుభవించారు అంటున్నారు కదా, సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులకు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చినా నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం, మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా నిలిచి ఉన్నాను. సో ఇలా ఎన్నో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వార్డుల్లో సమానమే అని చెప్పి యాక్చువల్లీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది. సో దానికి నా వైసీపీ కౌన్సిలర్ల చేతే, మా వైసీపీ కౌన్సిలర్ చేతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్ లోనే. నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెలు ఇద్దరి కళ్ళంటి నీళ్లతో మీరు వెనక్కి పంపించారు. అప్పటికి మేము పార్టీని వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి.